మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత మీరు చూస్తున్నది ఇక్కడ జవ్వాదు సెంట్ అంటారు. జవ్వాదు అంటే పౌడర్ రూపంలో మనము చూస్తూ ఉంటాం ప్రాచీన కాలం నుంచి. చాలా పవిత్రమైనది. ఎక్కువగా దేవాలయ గర్భగుడిలోకి వెళ్తేనే వచ్చేటువంటి వాసన జవ్వాదు వాసనే. దేవతలకు చాలా చాలా ఇష్టమైనటువంటిది. అదేవిధంగా అందులో రోలాన్ తీసుకొచ్చాం. రోలాన్ పచ్చకర్పూరము ఇంకా అత్యద్భుతం సుగంధ ద్రవ్యాలు వేసి చేసినటువంటి ఈ యొక్క జవ్వాదు సెంట్ రోలాన్ ఇది చాలా తక్కువ ఖరీదు. మీరు ఆశ్చర్యపోతారు, వంద రూపాయలకు రెండు వస్తాయి. మరి మీరు తెప్పించుకోవచ్చు. నాన్ ఆల్కహాలిక్ పర్ఫ్యూమ్స్ వాడడం శ్రేయోదాయకం. ఆల్కహాలిక్ వేసినటువంటి సెంట్లు వాడి ఆలయాలకు తెలియకుండా వెళ్తే చాలా దుష్ఫలితాలు వస్తాయి. తెలియకుండా చాలామంది అలా చేస్తారు. నాన్ నాన్ ఆల్కహాలిక్ వాడాలి. అదే మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా మేము చూపించినటువంటి ఈ అరగజ తిలకము, ఈ జవ్వాదు సెంటు చాలా తక్కువ ఖర్చు, మంచి బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకోటి ఉంటే ఇవ్వని కూడా అంటారు. చాలా తక్కువ చాలా తక్కువ ఖర్చు రేటు, అదేవిధంగా ఎక్కువ ఫలితము, చాలా చాలా సుగంధభరితంగా ఉంటుంది. కాబట్టి ఈ జవాదు సెంటు మీరు ఈ ట్యూబ్స్ మీరు తెప్పించుకుని వాడుకోండి. ఇంట్లో అందరూ కూడా వాడుకోవచ్చు. కాబట్టి శుభ్రతకు సువాసనకు laxmi devi వస్తుందనేది మనకు తెలిసిన మాటే. కాబట్టి చాలా లక్ష్మీకరమైంది ఈ జవాదు సెంటు తెప్పించుకుని మీరు వాడుకొని సత్ఫలితాలు పొందారు పొందుతారని ఆశిస్తున్నాను.